Praise the Lord. ఈ రోజు దేవుని వాగ్దానం.
కీర్తనల గ్రంథము 119వ అధ్యాయము 81వ వచనం. నీ రక్షణ కొరకు నా ప్రాణము సొమ్మసిల్లుచున్నది, నేను నీ వాక్యము మీద ఆశ పెట్టుకుని ఉన్నాను. ఇక్కడ కీర్తనకారుడు ఏం చెప్తున్నా అంటే, నీ రక్షణ కొరకు నా ప్రాణము సొమ్మసిల్లుచున్నది అంటే, ఈ వాక్య భాగాన్ని బట్టి చూసుకుంటే కీర్తనకారుడు వచ్చేసి ఎన్నో శ్రమల్లో ఉన్నాడు, ఇబ్బందుల్లో ఉన్నాడు, ఇరుకుల్లో ఉన్నాడు, హింసల్లో ఉన్నాడు. కాబట్టి అందుకు ఆయన నీ రక్షణ కొరకు నా ప్రాణము సొమ్మసిల్లుచున్నది అంటే నువ్వు రక్షిస్తావని నేను ఎదురు చూస్తున్నా, ఎదురు చూస్తూనే ఉన్నా, నువ్వు నాకు సహాయం చేస్తావని, నా ఎడల కృప చూపుతావని, నా ఎడల దయ చూపుతావని నేను ఎదురు చూసి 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 నా ప్రాణము సొమ్మసిల్లుచున్నది, నా ప్రాణం అలసిపోతున్నది, నాకు సహాయం చేయండి, నా రక్షణ కొరకు రాండి తండ్రి అని ఇక్కడ కీర్తనాకారుడైతే ఆయన రక్షణ కొరకు అయితే ఎదురు చూస్తున్నాడు అనమాట. అంటే ఎన్నో శ్రమలు పడుతున్నాడు, ఎన్నో ఇబ్బందుల్లో ఉన్నాడు ఆయన. వాటిని బట్టి కూడా దేవుని యందు ఆయన విశ్వాసం అయితే పక్కన పెట్టలేదు, విశ్వాసం అయితే తగ్గించలేదు. విశ్వాసంతోనే దేవుని ఎదుట ఎదురు చూస్తున్నాడు అన్నమాట. తర్వాత నేను నీ వాక్యం మీద ఆశ పెట్టుకొని ఉన్నాను అంటే దేవుడు ఆయన ఇచ్చిన వాక్యం, ఆయన వాగ్దానం మీద ఆయన ఆశ పెట్టుకొని ఉన్నాడు అనమాట. అంటే ఆయన వాగ్దానం చేస్తున్నాడు, నేను నీకు తోడై ఉంటాను, నేను నిన్ను రక్షిస్తాను, నేను నీ పక్షముగా ఉంటాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు కదా, వాక్యం ఇచ్చాడు కదా. ఆ వాక్యాన్ని బట్టి ఆయనైతే దేవుని కొరకు ఎదురు చూస్తున్నాడు అనమాట, నిరీక్షిస్తున్నాడు అనమాట. ఖచ్చితంగా నా దేవుడు ఈ వాక్యాన్ని నాకు ఇచ్చాడు కాబట్టి, ఈ వాగ్దానం నా కొరకు చేశాడు కాబట్టి ఖచ్చితంగా నా దేవుడు వస్తాడు, నాకు సహాయం చేస్తాడు. ఈ శ్రమల్లో నుంచి, ఈ ఇబ్బందుల్లో నుంచి, ఈ ఇరుకుల్లో నుంచి ఖచ్చితంగా నా దేవుడు నన్ను కాపాడతాడు అని విశ్వాసంతో దేవుని వైపు అయితే చూస్తున్నాడు అనమాట. దేవుని కొరకైతే ఎదురు చూస్తున్నాడు అనమాట. కాబట్టి కీర్తనకారుడు అంత గట్టిగా నమ్ముతున్నాడు, దేవుడు ఖచ్చితంగా నాకు సహాయం చేస్తాడు, నా కోసం వస్తాడు. నేను ఇప్పుడు ఎదుర్కొంటున్న ఈ శ్రమలు, ఇబ్బందులు, ఈ హింసలు ఏవైతే ఉన్నాయో, నేను ఏ హింసలకైతే గురై ఉన్నానో, ఏ పరిస్థితులు అయితే ఉన్నానో, ఖచ్చితంగా నా దేవుడు వస్తాడు, వాటి నుంచి నన్ను విడిపిస్తాడు అని నమ్మకం, అని విశ్వాసం. ఆ నమ్మకంతోనే, ఆ విశ్వాసంతోనే దేవుని కొరకైతే ఆయన ఎదురు చూస్తున్నాడు అనమాట. అందుకే ఆయన చెప్తున్నాడు, నా ప్రాణము సొమ్మసిల్లుచున్నది, అయినా కూడా నేను నువ్వు వస్తావని, నన్ను వీటి నుండి విడిపిస్తావని నేను ఎదురు చూస్తున్నాను. తండ్రి దయతో నా ఎడల దయదలిచి నా ఎద్దకి రాండి, నాకు రక్షణ ఇవ్వండి, నాకు సహాయం చేయండి అని దేవుని మీద ఆశతో ఆయన ఎదురు చూస్తున్నాడు అనమాట. Praise the Lord. కాబట్టి ఈ సమయంలో ఎంతమంది అయితే ఏ ఏ పరిస్థితుల్లో నలిగిపోతున్నారో, ఏ శ్రమల్లో ఉన్నారు, ఏ ఇబ్బందుల్లో ఉన్నారు, ఎలాంటి హింసలకు గురై ఉన్నారు, ఎలాంటి దూషణలకు గురై ఉన్నారు, మీరు ఎలాంటి స్థితిలో అయినా ఉండొచ్చు, నో ప్రాబ్లం. ఎందుకు నో ప్రాబ్లం అంటున్నానంటే, ఇక్కడ దావీదు గారు చెప్తున్నాడు, కీర్తనాకారుడు, నేను శ్రమల్లో, ఇబ్బందులు, ఇరుకుల్లో ఉన్నప్పుడు నా దేవుని కొరకు నేను ఎదురు చూస్తున్నా. నా ప్రాణం సొమ్మసిల్లుచున్నా కూడా నేను లెక్క చేయట్లా, ఆయన వాక్యం మీద ఆశ పెట్టుకొని ఉన్నా, ఖచ్చితంగా ఆయన నాకు సాయం చేస్తాడు అని చెప్తున్నాడు. కాబట్టి ఈ వాక్యం వినే ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి స్థితిలో ఎవరున్నా కూడా దయతో జ్ఞాపకం చేసుకోండి. ఖచ్చితంగా ఆయన వాక్యం మీద ఆశ పెట్టుకోండి, ఆయన వాక్యం మీద నమ్మకం పెట్టుకోండి, ఆయన చేసిన వాగ్దానాన్ని పట్టుకోండి. దేవుడు ఖచ్చితంగా మీ జీవితంలో కార్యం చేస్తారు. మీరు ఈరోజు ఎన్ని కష్టాలైనా పడుతుండొచ్చు, ఏ బాధల్లో ఉన్నా ఉండొచ్చు, ఏ ఇబ్బందుల్లో ఉన్నా ఉండొచ్చు, ఏ ఇరుకుల్లో ఉన్నా ఉండొచ్చు, ఎలాంటి శ్రమలైనా పడుతుండొచ్చు. ఖచ్చితంగా మీరు దేవుని వాక్యాన్ని పట్టుకోగలిగితే, దేవుణ్ణి ఆశ్రయించగలిగినట్లయితే దేవుడు మీ జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు. మీ శ్రమలు, ఇబ్బందులు, ఇరుకులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని తీసేస్తాడు. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వాక్యాన్ని బట్టి ధైర్యం తెచ్చుకోండి, దేవుణ్ణి స్తుతించండి, ఆరాధించండి, మహిమపరచండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వాధికారి, మీకు స్తోత్రములు తండ్రి. దేవా, మీ కృపా కనికరాన్ని బట్టి మరొకసారి దేవా, ఈ వాక్యము ద్వారా నాతో మాతో అందరితో మాట్లాడినందుకు స్తోత్రములు. మమ్మల్ని దేవా, మా భయాల నుంచి తండ్రి మమ్మల్ని ధైర్యపరిచినందుకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. యేసయ్యా, ఈ సమయంలో ఎంతమంది అయితే ఏ ఇబ్బందుల్లో ఉన్నారు, ఇరుకుల్లో ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు, శ్రమల్లో ఉన్నారు, హింసలకు గురై ఉన్నారు ప్రభువా, దూషణలకు గురై ఉన్నారు తండ్రి, వారందరిని బట్టి మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు పడుతున్న ఈ శ్రమలను బట్టి నాయన ప్రభా, దయతో వారికి విడుదలను దయచేయమని, ఆ శ్రమల నుండి, ఇబ్బందుల నుంచి వారికి విడుదలనిచ్చి దేవా, వారిని నాయన ప్రభా, యేసయ్యా, నాయన ప్రభా, మీ కృపలో వారిని భద్రపరచుకోమని, మీ రెక్కల నీడలో దాచుకోమని సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను. మీకు స్తోత్రాలు. కృప చూపెట్టండి, కార్యం చేయండి. మరొకసారి ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే చూస్తున్నారో, ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే ఎవరెవరికైతే షేర్ చేస్తున్నారో వారందరినీ కూడా పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకుని అందరినీ కూడా దీవించండి, ఆశీర్వదించండి, సహాయం చేయండి, క్షేమాన్ని ఇవ్వండి. మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి, మహింపరిచి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.